ఓం నమః శివాయ. మన శివశంకర్ కృప యూట్యూబ్ ఛానల్ యందు జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు జ్యోతిషం నేర్చుకుందాం అనే శీర్షికతో ప్రతిరోజు ఒక వీడియోని అందిస్తున్నాము. ఇందులో భాగంగా మనం పంచాంగం గురించి మరియు రాశుల గురించి గత వీడియోలో తెలుసుకున్నాం. ప్రస్తుతం గ్రహాల గురించి తెలుసుకుంటున్నాం.
జ్యోతిషం నేర్చుకుందాం 17వ రోజు గ్రహాలు రకాల గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా గ్రహములు ఉచ్చస్థానములు మరియు నీచస్థానములు. రవికి మేషం ఉచ్చస్థానమైతే తుల నీచస్థానము. చంద్రుడికి వృషభం ఉచ్చస్థానము, వృశ్చికం నీచస్థానము. కుజగ్రహానికి మకరం ఉచ్చస్థానము, కర్కాటకము నీచస్థానము. బుధగ్రహానికి కన్య ఉచ్చస్థానము, మీనము నీచస్థానము. గురుగ్రహానికి కర్కాటకం ఉచ్చస్థానము, మకరము నీచస్థానము. శుక్రగ్రహానికి మీనం ఉచ్చస్థానము, కన్య నీచస్థానము. శనిగ్రహానికి తుల ఉచ్చస్థానము, మేషం నీచస్థానము. ఈ విధంగా ఆయా గ్రహాలకు ఉచ్చ నీచ స్థానాలు కలిగి ఉంటాయి.
ఇక్కడ గ్రహాలు ఉచ్చస్థానం నీచస్థానం అంటే ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు వాటి ఫలితాన్ని పూర్తిగా అందిస్తాయి. నీచస్థానంలో ఉన్నప్పుడు ఫలితాన్ని తక్కువగా లేదా ఏమీ ఫలితాన్ని ఇవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇందులో భాగంగా మనము పరమోచ్చ పరమనీచ అని చెప్పి ప్రతి రాశిలో కూడా 30 డిగ్రీలు ఉంటాయి. మొత్తం 12 రాశులకు 360 డిగ్రీలు ఉంటాయి. అందులో పరమోచ్చ స్థానము, పరమనీచ స్థానం అని కూడా ఉంటాయి. వాటి గురించి మనం తర్వాత తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఈ విషయం వరకు గుర్తుంచుకోండి.
మనం 6వ రోజు రాశులు రాశ్యాధిపతుల గురించి తెలుసుకోవడంలో భాగంగా ఈ యొక్క రాశి చక్రాన్ని గురించి తెలుసుకున్నాం. ఇది ఎంతో ముఖ్యమైనది, దీన్ని మనం తప్పక గుర్తుంచుకోవాలి.
ఇందులో మనకు ఉదాహరణకు రవి మేషం ఉచ్చస్థానం అనుకోండి. ఇక్కడ మేషం నుంచి మేషం 1, వృషభం 2, మిథునం 3, కర్కాటకం 4, సింహం 5, కన్యా 6, 7 తుల వచ్చింది. ఇక్కడ ఉచ్చస్థానం నుంచి 7వ స్థానంలో నీచస్థానం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క గ్రహానికి కూడా అంతే. తర్వాత చంద్రగ్రహం తీసుకుందాం. చంద్రగ్రహానికి ఉచ్చస్థానం వృషభం. ఇక్కడ చూసుకుంటే వృషభం 1, మిథునం 2, కర్కాటకం 3, సింహం 4, కన్య 5, తుల 6, వృశ్చికం 7. ఇక్కడ నుంచి 7వ స్థానంలో వృశ్చికం ఉంది, అదే నీచ స్థానం అవుతుంది. కుజగ్రహానికి చూసుకుంటే మకరం ఉచ్చస్థానం.
మకరం 1, కుంభం 2, మీనం 3, మేషం 4, వృషభం 5, మిథునం 6, కర్కాటకం 7. నీచస్థానం ఏముంది? కర్కాటకం. ఈ విధంగా ఒకటి గుర్తుంచుకుంటే మరొకటి సులభం. అదేవిధంగా కర్కాటకం 1, సింహం 2, కన్య 3, తుల 4, వృశ్చికం 5, ధనస్సు 6, మకరం 7. మరి నీచస్థానం తెలుసుకున్న ఉచ్చస్థానం దాని నుంచి 7వది ఉంటుంది. ఈ విధంగా ఉచ్చ నీచ స్థానాలు గుర్తుంచుకోవచ్చు. వచ్చే వీడియోలో మనము గ్రహములు, స్వక్షేత్రము, మిత్రులు, శత్రువులు, సములు గురించి తెలుసుకుందాం.